అన్ని స్కీములను అమలు చేస్తేనే రాజీనామా చేస్తా, బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు వెల్లడి. రాజీనామా లేఖతో అమరవీరుల స్తూపం వద్దకు రాక. రైతు రుణమాఫీతో పాటు కాంగ్రెస్ ఇచ్చిన అన్ని హామీలను ఆగస్టు 15లోగా అమలు చేస్తే తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానని బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. తనకు రాజకీయాల కంటే పేద ప్రజల ప్రయోజనాలే ముఖ్యమని చెప్పారు. 5 ఏళ్లు తాను పదవిలో లేకపోయినా పర్వాలేదన్నారు. వాళ్ళు దగ్గర దగ్గర 14 సంవత్సరాలు ప్రజల కోసం, తెలంగాణ కోసం ఎప్పటిక అసలు వాళ్ళకు రాజీనామాలంటే లెక్కే లేదు. బీఆర్ఎస్లో ఎవరైతే ఉద్యమకాలంలో ఉన్నారో, ఉద్యమకాలంలో ఎవరైతే TRS పార్టీలో నాయకులుగా ఉన్నారో వాళ్ళకి అసలు పదవులు లెక్కనా? అసలు ఈ మన కేసీఆర్ కేంద్ర మంత్రి పదవినే కథం గిట్లా తని పడేసిండు. నాకు తెలంగాణ ఎక్కువ, ఈ కేంద్ర మంత్రి ఎందుకురా అని కాలుతో తన్నేసి రాజీనామా చేసి మళ్ళా బంపర్ మెజార్టీతో గెలిచిండు. ఇక హరీష్ రావు కావచ్చు, లేకపోతే వినోద్ కుమార్ కావచ్చు, ఇప్పుడు BJP లో ఉన్న ఈటల రాజేందర్ కావచ్చు, ఇలాంటి వాళ్ళు అనేక మంది అనేక సార్లు రాజీనామాలను ప్రయోగించి అప్పుడున్న ప్రభుత్వాలను ముప్పు తిప్పలు పెట్టి ఉద్యమ తీవ్రతను పెంచిండు ప్రజలలో. చలో అరే వీళ్ళు నిజంగానే నిబద్ధత కలిగి ఉన్నోళ్ళే, కేసీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, కేటీఆర్ కావచ్చు, వినోద్ కుమార్ కావచ్చు, ఈటల రాజేందర్ కావచ్చు, ఇలాంటి వాళ్ళందరూ నిబద్ధత కలిగిన వాళ్ళే. విజయరామారావు, స్టేషన్ ఘన్పూర్ నుండి విజయరామారావు, ఇలాంటి వాళ్ళంతా తెలంగాణ పట్ల నిబద్ధత, నిజాయితీ, ఒక అకుంఠిత దీక్ష కలిగిన వాళ్ళే. వీళ్ళకు పదవులు కాదు, రాష్ట్రమే ముఖ్యం, రాష్ట్రం సాధించడమే ముఖ్యం అనే అంత భరోసాను కలిగించింది ఆ రోజు. ఇప్పుడు గట్లనే తెలంగాణలో ఉన్న పేద ప్రజల ప్రయోజనాలే మాకు ముఖ్యం కానీ మాకు ఈ పదవులే ముఖ్యం కాదు అనేది హరీష్ రావు గారు నిన్న రాజీనామా లేఖ పట్టుకొని డైరెక్ట్గా అమరవీరుల స్తూపం దగ్గరికి వచ్చిండు. నాకు 5 ఏళ్ళు ఉండడం పదవిలో పెద్ద పెద్ద కొత్త ఏం కాదు, ఆల్రెడీ 10 సంవత్సరాలు మంత్రిగా చేసిండు, నేను లేకపోయినా ఏం కాదు, కాకపోతే మీరు ఇచ్చిన 420 హామీలు అన్నీ నెరవేర్చాలి, అవి నెరవేర్చకపోతే నువ్వు రాజీనామా చేస్తావా మిస్టర్ రేవంత్ రెడ్డి అని ఒక సవాల్ విసురుతూ అన్ని అమలు చేస్తే నేను రాజీనామా చేస్తాను. నిన్న రాజీనామా లేఖ పట్టుకొని అమరవీరుల స్తూపం దగ్గరికి వచ్చిండు. ఇక మరి ఎవరన్నా మీరు అంటారుగా, నువ్వు మొగోనివా నేను మొగోనినా, నువ్వు మొగోనివా నేను మొగోనినా, ఇట్లా మాట్లాడుకుంటారుగా. ఇప్పుడు ఎవడు మొగోడు ఉన్నాడో కాంగ్రెస్ నుండి వచ్చి ఇగో హరీష్ రావు లేఖ పట్టుకొని వచ్చిందిగా, మీరు లేఖ పట్టుకొని అక్కడికి రార్రి, all YouTube channels, all satellite channels అక్కడికి వస్తాం. ఇక గప్పుడు ప్రజల పట్ల మొగోతనం ఎవనికి ఉన్నదో, మొగోడెవడో, తెలంగాణ కాపాడేవాడెవడో బయటపడతాడు. మొత్తానికైతే హరీష్ రావు తెగించే వచ్చిండు, తెగించే వచ్చిండు హరీష్ రావు.